యూనివర్సిటీ అని ఎవరైనా ఉన్నారా?
మరి కరెంట్ సబ్ స్టేషన్ అన్నారు.
కరెంట్ సబ్ స్టేషన్ అండి, స్టేషన్ అని ఉంది, యూనివర్సిటీ అని ఉంది.
యూనివర్సిటీ ఎక్కలేదు.
ఇది దీన్ని చూసి మేము మోసపోయాం సార్. దీన్ని ఈ బ్రాండ్ రాదనేది అనుకున్నాం. ఇది
అసలు అలా ఎవరు
ఎంత కట్టారు మీరు డబ్బులు?
లక్షన్నర సార్.
కాదు, ఒరిజినల్ అయితే
అంటే బాలశౌరి గారు బ్రాండ్ మా అవనిగడ్డ ఏరియా కదా, అంటే నమ్మకం.
మీరు ఎంత కట్టారు? మీరు లక్ష.
ఆయన పిఏ అన్నారని మేము కట్టేసాం.
నీ దగ్గర ఏం లేదండి.
2 లక్షలు. ఏ జాబ్?
మెడికల్ కాలేజీలో అన్నారండి.
కాగితం పైన ఏం లేదు,
అందుకని నేను 2 లక్షలు కట్టాను. బయట ఉండి లేక తీసుకొచ్చి కట్టామండి అప్పులు చేసుకుని. ఇంట్లో మా భర్తతో గొడవలు, మా అత్తగారులతో గొడవలు, ఇంట్లో కూడా రానివ్వట్లేదండి. జనసేన పార్టీ ఆఫీసులో మనకు అన్యాయం జరిగింది. అది కూడా పవన్ కళ్యాణ్ గారి హయాంలో ఇంత ఫ్రాడ్, 2 lakhs 2 lakhs తీసుకున్నారు ఆయన.
ఫోన్ పే చేయమన్నాడు సార్. ఎవరు క్యాష్ తీసుకోవాలి, హ్యాండ్ టు హ్యాండ్ తీసుకోవాలి. మొత్తం ఫోన్ పే, మొత్తం ఫోన్ పే. క్యాష్ హ్యాండ్ టు హ్యాండ్ ఎవరు తీసుకోవాలి, మొత్తం ఫోన్ పే.
ఆయన కొంచెం చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా ఇచ్చారు,
అదే చెప్పారు సార్. అందుకని అన్నాం సార్, లేకపోతే వాళ్ళకి
ఇవ్వాలన్నారండి. అది ఒక ఫోన్ నుంచి కాలా, 2-3 ఫోన్ నుంచి చేయించామండి మేము.
మళ్ళీ ఎంప్లాయీస్ కూడా తెరిచేసారు. మా వాళ్ళు ఉండగండి వద్దు, మేము ఎవరితో చేయించుకున్నాం, బయట చేయించుకున్నాం.
చేతికి డబ్బులు ఇవ్వద్దు, ఫోన్ పేనే చేయండి. ఉద్యోగం రాకపోతే తిరిగి ఇచ్చేస్తాం మీ డబ్బులు మీకు.
ఆ నమ్మకం సార్ అది.
హామీ ఇచ్చారు మనకి, హామీ ఇచ్చారు.
నాకు అర్థమైందమ్మా బాధ చాలా. ఎంత కూడా ఎంత 1,50,000 1,00,000 2 లక్షలు. అదేనమ్మా పోచరీ అంటే క్రైమే, క్రైమే కాదట్లేదు, అంత క్రైమే, అంత క్రైమే, అంత క్రైమే. ఉద్యోగాలు ఇప్పిస్తాను మోసపోయి ఇదేగా మరి.
డబ్బులన్నీ నిజమే అనుకుని నమ్మి మేమందరం డబ్బులు బయట వడ్డీలకు తీసుకొచ్చి ఉండి లేక కట్టామండి. మేమందరం కూడా మాది గుడివాడండి. మేమందరం ఉండి లేక మా అత్తగారు మా మామగారికి తెలియకుండా, మరి మా హస్బెండ్కి తెలియకుండా ఏదో జాబులు చేసుకుందామని మరి మేము తీసుకొచ్చి ఇలా కట్టామండి. ఎప్పుడు కాంటాక్ట్లోనే ఉండేవాడండి ఆయన. నేను 2 లక్షల రూపాయలు కట్టానండి. మెడికల్ కాలేజీలో రేడియోలాజికల్ ఫిజియోసిస్ట్ అండి.
ప్రతిసారి ఎప్పుడు అడిగినా జాబ్ కన్ఫర్మ్ అయినా కన్ఫర్మ్ అయినా అని అడిగితే కన్ఫర్మ్ ఏనండి కన్ఫర్మ్ ఏనండి అని చెప్తూ ఉండేవాడండి. అక్కడికి మేము ఈ లెటర్ చూపించి ఏంటి ఇది నిజమేనా సార్ అని అడిగితే అసలు ఇది నిజమేనండి, కాకపోతే ఇది ఒరిజినల్ కాదు, మేము ఇచ్చిందేనండి, మీకు మా నిజమైన జాయినింగ్ లెటరు తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత నిజంగా ఇస్తారు, మీకు పక్కా డేట్లతో పే స్కేల్ ఎంతో, మీకు డ్యూటీ టైమింగ్స్ ఏంటి అన్ని వివరాలతో అఫీషియల్గా ఇస్తారు, ఇది మేము ఇచ్చిందే, ఇది మేము పలానా చోట పలానా జాబు కన్ఫర్మేషన్ కోసం ఇది ఇస్తున్నారు మీకు అని చెప్పారండి.
సరిగ్గా పట్టుకున్నది లోగో.
నా పేరు సాయిలత అండి. మా బాబు ఇంజనీరింగ్ చదివాడు. అయితే ఈయన బాలశౌరి గారి ఎంపీని అని చెప్పి ఆయన ఒక అతనికి బాలకోటి అనే ఆయనకి ఎంపీ గారి పిఏ అని చెప్పి చెప్పాడండి. ఆయనకి నమ్మకంగా 4-5 పనులు చేసి పెట్టాడంట. ఇట్లా ఎంపీ కోటాలో ఉద్యోగాలు ఉన్నాయండి, మీరు ఎవరినైనా సరే తీసుకొచ్చుకోండి, డబ్బులు కడితే ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. ఆయన ఆయన మనవడికి కట్టుకున్నాడు. అట్లా అట్లా అందరికీ పాకి.
ఎవరికి ఇచ్చారండి?
ఆయన గోపాల్ సింగ్ అనే ఆయనకి కట్టుకున్నాడు. ఆయన కూడా మేము వచ్చినప్పుడు నమ్మకంగా మాట్లాడి, అమ్మ బై హ్యాండ్ ఇవ్వద్దు, మీరందరికీ ప్రూఫ్లు ఉండాలి, మీరు ఫోన్పే చెయ్యండి, మాకు డబ్బులు ఫోన్పే చేస్తే గోపాల్ సింగ్ అనే ఆయనకే ఫోన్పే చేసామండి మేము.
ఎంత చేసారు?
1.5 లక్షలు డబ్బులు, ఒక్కొక్కళ్ళు 2 లక్షలు కట్టారు.
2 లక్షలు. 2 లక్షలు.
అట్లా రకరకాలుగా కట్టించుకున్నాండి. మీకు ఈ జాబ్ ఉంది, కంప్యూటర్ ఆపరేటర్ జాబ్ ఉంది అని. సరే గవర్నమెంట్ ఉద్యోగాలు కదా అని చెప్పి నమ్మి వచ్చాం. మీకు జనసేన పార్టీ, ఇది మన పార్టీ, పవన్ కళ్యాణ్ గారి హయాంలో మనకు అన్యాయం జరగదు, మీకు జాబులు ఉన్నాయి, నేను బాలశౌరి గారి పిఏని అని చెప్పి కట్టించుకున్నాడండి ఆయన. అందుకని చెప్పి అడుగుదామని చెప్పి ఇక్కడికి వచ్చాం.
ఎంతమంది ఉంటారమ్మా బాధితులు?
సుమారుగా 60 మంది ఉంటారండి.
ఎక్కడెక్కడ ఏమేం జాబులు ఇస్తామని చెప్పి?
అందరూ అటువైపు అందరు కంప్యూటర్ ఆపరేటర్ జాబులు అని చెప్పాడండి.
మీకు ఎలా పరిచయం అతను? మీకు
మాకు అతను అదే చెప్పాను కదండి, ఒక అతను బాలకోటి అనే ఆయనకి ఏవో అంతకు ముందు 4-5 పనులు చేసి పెట్టాడంట.
ఆయన ఏం చేస్తారు బాల్కొట్టాను ఆయన?
ఆయన వ్యవసాయమేనండి. ఆయనకి ఏదో హాస్పిటల్లో వస్తే
నువ్వు రావా?
అదిగో ఆయనకి ఏదో హాస్పిటల్లో ఏదో
ఆగండి, ఆగమ్మా. నీకేం పని చేసి పెట్టారు ఆయన?
ఇదేమన్నా అయిపోయినా
ఆయనకి ఏదో అవసరము ఫోన్ చేస్తే ఎంపీ గారు ఆఫీస్కి వెళ్తే మీకు ఇట్లా పని జరుగుద్ది అని చెప్తే ఏదో హాస్పిటల్కి వచ్చినప్పుడు బాగా చూస్తారనో మరి ఏదో ఆయన చేస్తే ఆయన 4-5 పనులు చేసి పెట్టారు.
ఏం జాబ్ ఇప్పిస్తాను అన్నారు?
కంప్యూటర్ ఆపరేటర్ జాబ్ అండి, medical college, government medical college.
ఎక్కడ
ఇప్పుడు మీకు మీ చేతిలో ఉన్న కాగితాలు ఆర్డర్ కాపీ అది
ఇది ఆర్డర్ కాపీ అండి. ఇది తీసుకుని మీరు
ఎప్పుడు ఇచ్చారమ్మా?
ఇది దాదాపు ఎప్పుడండి, కొంతమందికి 6 నెలల క్రితం వచ్చినాయండి.
కొంతమందికి 6 నెలల క్రితం
మీరు తీసుకొని వెళ్ళారు ఆర్డర్ కాపీ తీసుకొని వెళ్ళారు.
ఆ ఆర్డర్ కాపీలు తీసుకొని ముందు ఇక్కడ రమ్మన్నారండి. 29వ తారీఖు ఏమో మెడికల్ కాలేజీ దగ్గరికి రండి, డిఎంహెచ్ఓ ఆఫీస్కి రండి అని అన్నారు. తర్వాత ఏమో మళ్ళీ పోస్ట్ పోన్ అయిందండి. 30వ తారీఖున అక్కడికి రండి, విజయవాడ హోటల్కి రమ్మని చెప్పి చెప్పాడు. అందరం అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక ఆయన అసలు లేరు. ఇక అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ హోటల్ ఇక్కడ అసలు హోటల్లో బుకింగ్ లేదు, ఏం లేదు, మీరు అందరు ఇక్కడికి వచ్చి ఎందుకున్నారు, ఇంతమంది ఉన్నారు, వెళ్ళిపోండి అని పంపిస్తే ఇదేదో జరిగిందని చెప్పి మేమందరం ఇక్కడికి వచ్చామండి. ఎంపీ గారు ఆఫీస్కి అన్నారు కదా, కానీ ఆయన ఎప్పుడు వచ్చినా ఒక్కడే మాట్లాడాడు. మేము ఒకవేళ ఆఫీస్కి వచ్చినా తీసుకొచ్చి బయటికి వాళ్ళకి ఎవ్వరికీ తెలియకూడదమ్మా, మీరు కూడా ఎవ్వరికీ చెప్పొద్దు.
అతను మాట్లాడేవాడు.
మాట్లాడదాం. వీళ్ళు ఆఫీస్లో వాళ్ళు కూడా ఏమన్నారండి, మీరు ఎవరన్నా వచ్చి మాట్లాడుతున్నా ఏంటి వాళ్ళు వచ్చారంటే ఏదో పని మీద వచ్చారని మాకు అలాగే చెప్పాడమ్మా, ఇంత చేస్తాడని మాకు తెలియదు.
2 రోజుల క్రితం వచ్చినప్పుడు హామీ ఇచ్చారు.
2 రోజుల క్రితం వచ్చినప్పుడు చెప్పారండి, ఏమన్నారు, మనీ అయితే మీకు ఇప్పిస్తాం, ఉద్యోగాల సంగతి తెలియదు, వాడిని పట్టుకుంటాం మేము, మీ డబ్బులు మీకు రికవరీ చేసిస్తాం, మీడియా వాళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడొద్దు అన్నారు. తీరా ఇప్పుడు వస్తే ఇక్కడ ఎవ్వరూ లేరండి, తాళం వేసింది.
డబ్బులు ఇప్పిస్తానన్నది ఎవరమ్మా?
ఆయన శివ గారు.
ఎవరు?
శివ గారండి.
గరికపాటి శివ గారు.
ఏం చేస్తారు ఆయన ఇక్కడ?
ఆయన పిఏ అన్నారండి. ఇవాళ మరి ఫోన్ చేసి అడిగాము. అడిగితే మేము ఆ రోజున అతన్ని పట్టుకుంటామని చెప్పాము, పట్టుకున్నాము, చిలకలపూడి స్టేషన్లో పెట్టాము ఆయన్ని. మీరు అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసుకోండి, మా బాధ్యత అంతవరకే, మీరు కంప్లైంట్ చేసుకుంటే పోలీసులు ఏం చెప్తారనేది మీరు అక్కడ చూసుకోండి అన్నారు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకు న్యాయం జరగదని చెప్పి మేము ఉండి లేక కట్టుకున్నాం. ఆ డబ్బులు మా డబ్బులు మాకు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఇక్కడే ఉండి మీడియా వాళ్ళని పిలిచామండి.
మాల మేము హాస్పిటల్కి వచ్చాము, గవర్నమెంట్ హాస్పిటల్కి బందరు. ఎవరన్నా తీసుకొచ్చి వాళ్ళు ఏమన్నా డాక్టర్ గారు వాళ్ళు మరి చూడరని భయం ఎత్తి ఎవరిని పోటీ అంటే మీరు ఎంపీ గారి ఆఫీస్కి వెళ్ళండి, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో అక్కడికి వెళ్తే అక్కడి నుంచి ఫోన్ వస్తే వీళ్ళు చూస్తారని చెప్పి అప్పుడు వస్తే ఇక్కడ గోపాల్ గారు అక్కడ కంప్యూటర్ కాడ ఉండాడు. వచ్చిన తర్వాత ఏ ఊరు ఏంటంటే పలానా ఊరు అని చెప్తే ఏంటి మీకు కావాల్సింది అంటే పెద్ద అంటే ఇట్లా ఆఫీస్కి మీరు ఫోన్ చేస్తే చూస్తారంటే హాస్పిటల్కి అని చెప్పి అడిగా. అడిగితే 2-3 సార్లు చేశారండి. చేస్తే హాస్పిటల్లో మనం చూశారండి, బాగా చూశారు. తర్వాత ఒకసారి ఫోన్ చేశా, ఏంటి మరి ఇట్లా చూశారో మరి 130 ఉద్యోగాలు పని అన్నారు, మీ ద్వారా నవ్వుతాయా అని అడిగా నేనే. అది అయితే ఉద్యోగాలు చాలా పెద్ద డబ్బులు కట్టుకునే వాళ్ళు ఉండారా అన్నాడు. ఉద్యోగాలుగా ఏ ఉద్యోగాలు అంటే ప్రైవేట్ ఉద్యోగాలు కాదు, గవర్నమెంట్ ఉద్యోగాలు, పక్కా గవర్నమెంట్ ఉద్యోగాలు, డబ్బులు ఎంత ఎంత కట్టాలి, అందరూ పేదోళ్ళు లక్షల్లో ఎక్కువ కట్టలేరు మా వాళ్ళు అన్న. 1.5 2 కట్టేవాళ్ళు లేరు అన్నాడు. అయితే ఉన్నారు అంటే అడుగుతారు, ఒకళ్ళు ఇద్దరు అడిగా, వాళ్ళు అడిగితే ఏమన్నారంటే కట్టుకుంటా అన్నారు.
ఎన్నాళ్ళ క్రితం ఇది?
10 నెలలు అయింది. నేనేం చెప్పాను వాళ్ళతో, అయ్యా నా మీద డిపెండ్ అవ్వద్దు, మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి అతనితో మాట్లాడకండి, నేను వస్తా, మీకు ఇష్టమైతే డబ్బులు కట్టుకోండి, లేదా తిరిగి వచ్చేయండి, మనకు ఆయిల్ ఖర్చులు పోతుంది.
ఎంతమంది కట్టించు?
బండి అట్టా మామూలుగా ఒకరు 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 30 మంది 40 మంది 60 మంది అరుపు ఒక్కోళ్ళు 1.5 లక్ష 2 లక్షలు దాకా కట్టించుకున్నారు.
ఏం ఉద్యోగాలు?
Current, medical college, hospital, Krishna university, 4 ఇట్లు అనేది.
ఇప్పుడు ఏమంటున్నారు? ఇప్పుడు
ఏమన్నారంటే మొన్న 31వ తారీఖుని విజయవాడ రమ్మన్నాడు. అది హోటల్ అయ్యా, ఐదో హోటల్ అక్కడ రండి, 1 గంటకు మీకు ఇది ఉంది అపాయింట్మెంట్, అక్కడ మీకు కరెక్ట్గా ఏ తారీఖుని మీరు జాయిన్ అయ్యి చెప్పేస్తారు అక్కడ రమ్మన్నారు. మేము 11:30 12 గంటలకు వెళ్ళిపోయాము. వెళ్ళిపోతే అసలు ఇన్నోవా హోటల్లో అక్కడ మాకు రూమే బుక్ చేయలేదు, ఎవరు లేరని చెప్పారు. చెప్తే ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్.
ఎంపీ గారిని ఏమైనా కలిసారా తర్వాత మీరు?
ఎంపీ గారు లేరా? ఎంపీ గారు
ఢిల్లీలో ఉన్నారు.
స్విచ్ ఆఫ్ గారికి కొంతమంది అక్కడే ఉండి మాకు బళ్ళు ఉండాలి మాత్రం ఇక్కడికి వచ్చాము ఆ రోజు.
ఆయన దృష్టికి ఫోన్లో అయినా ఏమైనా చెప్పారా? అలా ఏమన్నారు?
ఆ ఫోన్లో దృష్టికి వెళ్ళింది. ఫోన్లో దృష్టికి వెళ్తే శివగారితో మాట్లాడమన్నాను. శివగారితో మాట్లాడండి అంటే ఆ రోజు ఇక్కడికి వచ్చామయ్యా. ఇక్కడికి వస్తే మేము మాట్లాడి శివగారు ఏం చెప్పారంటే, మీరు అల్లరి చేయొద్దు, మీరు ఏం వద్దు, అది చేశారు కాబట్టి నాకు శనివారం వరకు టైం అండి, 2 రోజులు టైం అండి, మీకు ఉద్యోగాలు అయితే నేను ఇప్పించలేను, డబ్బులుగా రిక్వైర్ పెట్టే తాడితే.
ఇప్పుడు ఏమన్నారు?
ఇప్పుడు శివగారు ఫోన్ చేస్తే వాడు తీసుకొచ్చి లోన్ వేశారు, మీరు కూడా స్టేషన్కి వెళ్ళి కంప్లీట్ ఇవ్వండి అని చెప్పారు.